ఆ రోజు యేసుక్రీస్తు దగ్గరికి నేల మీద నడుచుకుంటూ పేతురు వస్తున్నప్పుడు పేతురు సడన్గా తన చుట్టూ ఉన్న భీకర వాతావరణాన్ని చూశాడండి, మునిగిపోయాడండి. అమ్మా, అయ్యా, నువ్వు ఏదైనా మీ జీవితంలో అద్భుతాన్ని చవి చూస్తున్నప్పుడు, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాన్ని అనుభవిస్తున్నప్పుడు సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? నీ చుట్టూ ఉన్న పరిస్థితులను నీకు అననుకూలంగా మార్చేస్తాడు. నీ చుట్టూ ఉన్న మనుషులను నీకు వ్యతిరేకంగా తయారు చేస్తాడు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి కొలీగ్స్, ఫ్రెండ్స్ నీకు శత్రువులుగా మారిపోతారు. నీ బంధువులే నీకు వ్యతిరేకంగా తయారవుతారు. నీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం భీకరంగా తయారవుతుంది. ఎందుకో తెలుసా? సైతానికి ఇష్టం లేదు నువ్వు దేవుని యొక్క అద్భుతాన్ని చవి చూడ్డం. అటువంటి సమయంలో నువ్వు నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా? నీ చుట్టూ ఉన్నటువంటి అననుకూల వాతావరణాన్ని కాదు నువ్వు చూడాల్సింది, ఆపదను కాదు నువ్వు చూడాల్సింది, అవమానించే వారిని కాదు నువ్వు చూడాల్సింది, అపాయాన్ని తలపెట్టిన వారిని కాదు నువ్వు చూడాల్సింది, విమర్శించే వారిని కాదు నువ్వు చూడాల్సింది, ఎగసి ఎగసి పడుతున్న కెరటాలను కాదు నువ్వు చూడాల్సింది. వీటన్నిటినీ కూడా ఒక్క మాటతో అణిచివేయగలిగిన యేసు వైపే నువ్వు చూడాలి. అది దేవుడు కోరుతున్నాడు. అక్కడే పేతురు ఫెయిల్ అయ్యాడు, ఇక్కడే మనం కూడా ఫెయిల్ అవుతున్నాం. ఎప్పుడైనా గమనించారా? ఇదేనా సేవకుడు చేస్తున్న సేవను అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటూ ఆడిపోసుకునే వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటారు. ఏవేవో రాస్తూ ఉంటారు, వీడియోలు పెడుతూ ఉంటారు. వాళ్ళకి ఒక విషయం తెలియదు, ఇదేమిటంటే వాటిని చూడను, వాటిని పట్టించుకోను. పైపెచ్చు వాటికి రిప్లై కూడా ఇచ్చే ప్రయత్నము నేను చేయను. కారణం తెలుసా? నా కళ్ళు నన్ను పిలిచిన నా యేసయ్య మీద ఉన్నాయి. ఎవరైతే మనల్ని అవమానిస్తారో, ఎవరైతే మనల్ని విమర్శిస్తారో, ఎవరైతే మనల్ని విసిగిస్తారో, ఎవరైతే మనల్ని వేధిస్తారో, జీవితం మీద విరక్తిని పుట్టిస్తారో వాళ్ళని ఒకరోజు నిన్ను ఘనపరిచేవారిగా నా దేవుడు మారుస్తాడు. మార్చగలిగిన శక్తి కలిగిన దేవుడు. రోజు పేతురు చేసిన పొరపాటు ఏమిటంటే, తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూసి ఉన్న ఫలానా మునిగిపోబోయాడండి, కుప్పకూలిపోబోయాడండి, ప్రాణం మీద తెచ్చేసుకున్నాడండి. ఈరోజు మనలో కొంతమంది ఎందుకు నువ్వు కృంగిపోతున్నావో తెలుసా? ఎందుకు నువ్వు కూరుకుపోతున్నావో తెలుసా? ఎందుకని నువ్వు కుప్పకూలిపోతున్నావో తెలుసా? నీ కళ్ళు దేవుని దగ్గర నుంచి నువ్వు మలుచుకున్నావు. ఎవడో ఏదో వాగాడని దాన్నే పట్టుకుని కూర్చుంటున్నావు. ఎవరితో ఏదో అందని చెప్పి దానికోసం తెగ బాధపడిపోతున్నావు. ఎవరో ఏదో నీకు వ్యతిరేకంగా ఏదో చేశారని చెప్పేసి నీలో మదన పడిపోతున్నావు.
ఎవడో మోసం చేశాడని, ఎవడో దగా చేశాడని, ఎవడో మాయ చేశాడని ఎంతకాలం బాధపడతావు? బాధపడుతూ బాధపడుతూ ఎంతకాలం ఆత్మీయతను, మానసిక వ్యవస్థను, కుటుంబాన్ని, కలిగి ఉన్న ఉద్యోగాన్ని, పెంచాల్సిన పిల్లలను పక్కన పెట్టేసి, పన్నంగా పెట్టేసి ఎంతకాలం తాగుతూ కూర్చుంటావు? ఎంతకాలం ఏడుస్తూ కూర్చుంటావు? ఎంతకాలం డిప్రెషన్ అని చెప్పేసి ఒక మూలన పడి ఉంటావు? లే, నిన్ను లేవనెత్తగలిగిన దేవుడు నీ వైపు చూస్తున్నాడో. నిన్ను లేవనెత్తాలని ఆయన తన చేతిని చాచి ఉంచాడో. ఆ రోజు పేతురు ఏ రీతిగా ప్రభువా నన్ను రక్షించు అని తన చేతిని పైకెత్తినప్పుడు నట్టి నడు సముద్రంలో మునిగిపోతున్న ఆ పేతుర్ని చేయి పట్టుకుని, యేసయ్య అల్ప విశ్వాసి, ఎందుకు సందేహించావు? ఏమంటున్నాడు? ఎందుకు నీకు అనుమానం? ఎందుకు నీకు అనుమానం? సముద్రం మీద నడిపింప చేసిన నేను నిన్ను ఎలా నట్టి నడు సముద్రంలో ముంచేస్తాను అనుకుంటున్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, నీకోసం ప్రాణం పెట్టినవాడు, నిన్ను ప్రాణంగా ప్రేమించినవాడు, నువ్వు చూస్తూ చూస్తూ మునిగిపోతూ ఉంటే మౌనంగా ఉండేవాడు కానే కాదు. కానీ విను, ఆయన మునిగిపోతున్న నిన్ను లేవనెత్తాలి అని అంటే నువ్వు చేయాల్సిందే చెప్పు, మాట్లాడు. మునిగిపోయేవాడు మునిగిపోతున్నప్పుడు గట్టు మీద ఉన్నటువంటి వ్యక్తి మిమ్మల్ని కాపాడాలని ప్రయత్నం చేస్తూ చెయ్యి ఇస్తే మీరేం చేయాలి అంటారా? ఏం చేయాలండి? నీ చెయ్యి ఆయన చేతిలో పెట్టాలి. నా యేసయ్య నిన్ను లేవనెత్తాలని ఆయన చేయి చాచాడు. ఆ రోజు పేతురు తన చేతిని యేసయ్య చేతిలో పెట్టాడు. కాబట్టి ఏమయ్యాడు? లేచి బయటకు వచ్చేసాడు. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా? నేను డిప్రెషన్లో కృంగిపోతున్నా, నిరాశలో కృంగిపోతున్నా, నిస్పృహలో కృంగిపోతున్నా, మానసికంగా కృంగిపోతున్నా, రోజు రోజుకి నేను కుమిలిపోతున్నా, కుప్పకూలిపోతున్నా. కానీ ఈరోజు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఆయన చేయి చాచాడు నన్ను లేవనెత్తటానికి. ఆయనకు నా చెయ్యి అందిస్తాను అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభువుకు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మేము భయపడ్డానికి వీలేదో. మా చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అననుకూలంగా ఉన్నా, అపాయకరంగా ఉన్నా, అభ్యంతరకరంగా ఉన్నా దాన్ని కాదు మేము చూడాల్సిందే. సమస్య ఏదైనప్పటికీ, అది ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ, శత్రువులు ఎంత బలమైన వారైనప్పటికీ, ఎంత భీకరంగా మాకు వ్యతిరేకంగా పోరాడుతున్నప్పటికీ, ఒక మాటతో శత్రువుని సమాధి చేయగలిగిన, ప్రతి విధమైన అననుకూల వాతావరణాన్ని సమాధానపరచగలిగిన మహా గొప్ప దేవుడు నాయనా, నీ వైపే చూస్తూ నీకు మా చేతిని అందిస్తే లేవనెత్తుతావు.
ఈరోజు లేవనెత్తయ్యా, కృంగిపోతున్న నీ బిడ్డలను లేవనెత్తయ్యా, అలసిపోయిన వారిని ప్రభువా ధైర్యపరచయ్యా, భయంతో ఉన్న వారికి నిర్భయంగా జీవించే శక్తిని అయ్యా. ఎందుకు కృంగిపోయారో, ఎందుకు బలహీనమైపోయారో, ఎందుకు బాధపడుతున్నారో, ఎందుకు నలిగిపోతున్నారో, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా తల్లడిల్లిపోతున్నారో అయ్యా నీకు తెలుసు కదయ్యా. వాళ్ళు తమ చేతులు నీకు చూపిస్తున్నారయ్యా. యేసయ్యా దయచేసి నన్ను లేవనెత్తయ్యా, నన్ను లేపయ్యా, కుప్పకూలిపోయానయ్యా, పడిపోయానయ్యా, నాయనా పాతుకుపోతున్నానయ్యా పాపపు ఊబిలో, నన్ను లేపు. ప్రార్థన చేసే ప్రతి ఒక్కరిని లేపయ్యా, లేవనెత్తయ్యా. ఆ రోజు ఏ రీతిగా పేతురు ప్రాణం మీదకి తెచ్చుకున్నాడో ఈరోజు మేము కూడా ప్రాణం మీదకి తెచ్చుకున్నామయ్యా. చేతులారా నష్టాన్ని కష్టాన్ని కోరుకుని తెచ్చుకున్నాను, క్షమించయ్యా. ఈరోజు ఈ వాక్యం ద్వారా మాకు ధైర్యాన్ని ఇచ్చావు, అభయాన్ని ఇచ్చావు. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నాతో మాతో మాట్లాడినందుకు స్తుతులు చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని దర్శించి దీవించి ధన్యకరంగా మార్చి నాయన భయము లేకుండా నిర్భయంగా జీవించే బ్రతుకునివ్వమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.